Praise the Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ నాలుగో తేదీ ఎనిమిదవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో మనం చేరి ఉన్నాం. ఈ దినం కూడా ఈ లోకంలో జీవించడానికి ఆ దేవదేవుడు మనకు అనుమతించారు. ఈ ఏకోజాములో ఆ ప్రభు సన్నిధిలో చేరి ఆ మహోన్నతుని, మహిమాన్వితుని, నా ప్రియుడైన యేసయ్య ఘనమైన నామమును స్తుతించుటకు, ఘనపరచుటకు, మహిమపరచుటకు ఆ దేవదేవుడు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. ప్రియా దేవుని బిడ్డారా, బాగున్నారా? ప్రార్థిస్తూ ఉన్నారా? ఏకోజామునే నిద్ర లేస్తున్నారా? ఆయన ముఖదర్శనం చేస్తున్నారా? ప్రభు ముఖదర్శనం ఏకోజాములో లేచి చేయాలి. ప్రభుతో ముచ్చటించాలి. ఆయన మాటలు మనం వినాలి. అనగా దేవుని వాక్యాన్ని ఒకటి రెండు అధ్యాయాలైనా చదవాలి. మనం ఒక గంట సేపు అయినా ప్రార్థించాలి. ప్రియులరా, ఇంతకంటే భాగ్యకరమైన జీవితం మనకి లోకంలో ఏదీ లేదు. ప్రతి ఒక్కరు, పుట్టిన ప్రతి ఒక్కరూ గిట్టవలసినదే. మనము గిట్టిన తర్వాత, ఈ ఆత్మ ప్రభు దగ్గరికి చేరిన తర్వాత మనతో వచ్చే ప్రతిఫలాలే ఇవి. మనం తీసుకుని వెళ్ళే ఆస్తే ఇది. ఈ ప్రార్థన, ఈ వేద పఠనం, ఈ భక్తి, ఈ విశ్వాసం, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండడం, దేవుని వాక్యాన్ని బోధించడం, అనేక మందిని ప్రభు దగ్గరికి నడిపించడం, మనము ప్రభుతోనే ఉండడం, ఈ సహవాస జీవితం అంతా ఇవన్నీ మన జోలిలో వేసుకొని ఆయనకు సమర్పిస్తాం అక్కడ. ప్రభువా, ఇదిగో నా సమర్పణ. చాలామంది అనుకుంటారు, నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే. ఈ లోకంలో ధనము ఘనము అంతా దేవుందే. ఆ గొప్ప భక్తుడు ఎంత గొప్ప గొప్పగా రాశాడు. ఈ లోక సంబంధమైంది, అది దేవుందే కదా. కానీ పరలోకంలో పరలోక ధనం ఏంటి? నువ్వు చనిపోయిన తర్వాత నీ ఆత్మ ప్రభువుకు సమర్పించే ధనం ఏంటి? నువ్వు సంపాదించిన ఆత్మలు, నువ్వు చేసిన ప్రార్థన, నువ్వు అనేక మందికి చెప్పిన సువార్త, ప్రభు కోసము నువ్వు బ్రతికిన తీరు, ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్న విధానం, దేవుని నామముని లోకంలో ఘనపరిచిన విధానం, ఇవన్నీ మన జోలీలో వేసుకొని ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనకి మనం అర్పిస్తాం. ప్రభువా, ఈ లోకంలో నా జీవితంలో నేను ఇవన్నీ నీకు ఇస్తున్నానయ్యా, నీకోసరం బ్రతికానయ్యా, లోకం కోసరం బ్రతకలేదయ్యా, మనుషుల కోసరం బ్రతకలేదయ్యా, నా శరీరాశల కోసం బ్రతకలేదయ్యా, నా శరీరాశలు నేను చంపుకున్నానయ్యా, ఆత్మీయంగా నేను నీకోసం నాయనా నీకోసమే బ్రతికాను ప్రభువా, ఒక్కొక్క శరీరాశ నేను నలగొట్టుకున్నానయ్యా అని దేవుని దగ్గర మనం చెప్పగలమా ప్రియులారా? ప్రతిదినము మన శరీరాశలను మనం నలగొట్టుకుంటూ ఆ ప్రభువులో కొనసాగాలి. ఆమేన్. మంచిది. ప్రియా దేవుని బిడ్డలారా, పరమగీత ప్రసంగ వాహిని అని ఓ గొప్ప ఆత్మీయ సందేశాలను జనవరి నెల నుండి మనము ధారావాహికగా అందిన ఆహారంలో పరిశుద్ధాత్మ ద్వారా నేర్చుకుంటూ ఉన్నాం. అనుదినము పరిశుద్ధాత్మ దేవుడు కొంతమేరకు మనతో మాట్లాడుతూ మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఏడవ వచనానికి వచ్చాం. ఒకటవ అధ్యాయము ఏడవ వచనం. నా ప్రాణప్రియుడా, నీ మందను నువ్వెచ్చట మేపుదువో, మధ్యాహ్నమందు ఎచ్చట నీడకు వాటిని తోలుదువో నాతో చెప్పుము. ముసుగు వేసుకున్న దాననై నీ జతకాండ్ల మందల యొద్ద నేనెందుకు ఉండవలెను? ఈ వచనంలో ప్రాణప్రియుడు, మంద కాపరి, మందలు వీటి గురించి నేర్చుకున్నాం. ఇక్కడ నువ్వెచ్చట మేపుతావో చెప్పయా, నేను అక్కడికి వస్తాను, నీతోనే జీవిస్తానని ఆశ. ఈ అంశాన్ని కూడా ఆత్మదేవుడు మనతో మాట్లాడాడు. ఇప్పుడు మధ్యాహ్నమందు నువ్వు ఎచ్చట నీడను వాటిని తోలుదువో నాతో చెప్పు, నేను వస్తాను. ఇక్కడ మధ్యాహ్నము నీడ, ఈ ఎండ నీడ. మధ్యాహ్నం అంటే ఎండే కదా, ఎండజామే కదా. ఎండజాములో మనకు కావాల్సింది ఏంటి? ఓ నీడ కావాలి. మనం ప్రయాణం చేసేటప్పుడు సహజంగా పూర్వకాలంలో పాదచారులు ఈ వాహనాలు ఇతరత్రా ఉండేవి కావు కదండి. దేవుడిచ్చిన పాదాల మీద నడిచి వెళ్ళేవాళ్ళు. అప్పుడు ఎండవేళ ఓ మంచి చెట్లు చూసుకొని ఆ నీడన విశ్రమించేవాళ్ళు.
ఆ ఎండ వడదెబ్బ తగలకుండా తన శరీరాన్ని కాపాడుకునేవాళ్ళు. అలాగే ఈ కాపరి తన మందకు వడదెబ్బ తగలకుండా, ఎండ దెబ్బ తగలకుండా ఒక నీడన వాటిని తోలుతాడు. ఈ అందుకే ప్రాణప్రియుడా, మధ్యాహ్నమందు నీ మందను నువ్వు ఏ నీడను తోలుతావో, ఎచ్చట తోలుతావో నాతో చెప్పవయ్యా, నేను అక్కడికి వస్తాను, నీ నీడ నాకు కావాలి దేవా. మధ్యాహ్నము ఎండ నీడ. ప్రియులారా, మధ్యాహ్నము అనేది ప్రతి ఒక్కరి జీవితంలో వస్తుంది. ఎండలు, ఎండ అనగానే మనకు అది వడదెబ్బ వచ్చి వ్యాధులు వస్తాయి కదా. ఇక్కడ ఎండ అనగానే లోక సంబంధమైన, శారీరక సంబంధమైన వ్యాధులు, బాధలు, కన్నీళ్ళు, కడగండ్లు, శోధనలు, ఏమండి, అనారోగ్య సమస్య, నిరుద్యోగ సమస్య, ఆర్థిక సమస్య, కుటుంబ సమస్య, ఇవన్నీ ఒక్కొక్క వడదెబ్బే, ఒక్కొక్క దెబ్బే. ఇది ఇది ఎండవేళగా మనకు వచ్చేయి. ఈ లోకము అనేది అనే ఈ జీవన విధానంలో ఎండలో మనకి వడదెబ్బలన్నీ తగిలేయి. అప్పుడు మనకు ఒక నీడ కావాలా, మనకు ఆశ్రయం ఇచ్చే నీడ ఒకటి కావాలా, మనకు చల్లదనాన్ని ఇచ్చే నీడ ఒకటి కావాలా, మనకు వ్యాధి వచ్చినప్పుడు స్వస్థతనిచ్చే నీడ కావాలా, వడదెబ్బ తగిలినప్పుడు చల్లబరిచే ఒక నీడ కావాలా, ఆర్థిక సమస్యలు వచ్చినప్పుడు మనకు సమృద్ధితో నింపే నీడ కావాలా, సమాధానం లేనప్పుడు సమాధానాన్ని అనుగ్రహించే సమాధానం అనే నీడ కావాలా, దుఃఖంతో ఉన్నప్పుడు సంతోషం అనే నీడ కావాలా. అది ఎక్కడ దొరుకుతుంది? అందుకే ప్రియురాలు అంటుంది, నేను వస్తాను, నువ్వెక్కడ ఎక్కడ ఆ నీడుందో, ఏ నీడను వాటిని విశ్రమింపచేస్తావో నాకు చెప్పు. ప్రభువుని అడగాలి, ప్రభువా నీ నీడలో నా బ్రతుకు సాగాలని. దేవుని నీడలో మనం సాగాలని అందరం కోరుకుంటాం ప్రియులారా. మనమందరం కూడా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా, ఆశీర్వాదకరంగా జీవించాలని ఆశ మనకు. కానీ కొన్నిసార్లు ఎండ దెబ్బలు, వడదెబ్బలు మనకు తగలక మానవు. నా జీవితంలో కూడా ప్రస్తుతం మా మిస్సెస్కి అనారోగ్యంగా ఉంటూ చాలా తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతుంది. ఎండ ఈ వడదెబ్బ, ఈ ఎండ దెబ్బ తగిలింది మాకు, చాలా బాధపడుతూ ఉన్నాం ప్రియులారా. ఏంటి ఈ పరిస్థితి అంటే, దేవుని నీడ నాకు కావాలి, ప్రభు నీడ ఆమెకు కావాలి. తీవ్ర అనారోగ్యంతో బాధపడుతుంది. డాక్టర్లు కూడా వదిలేశారు. ఇక ప్రభు మీదే ఆధారపడి ఉన్నాం. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ నేను విన్నవించుకుంటూ ఉన్నాను. ఆమె పేరు మేరీ, సిక్స్టీ టూ ఇయర్స్. అందరూ ప్రార్థన చేయండి. దేవుని నీడను విశ్రమింపు చేయాలి. దేవుడు ఆ అనారోగ్యాన్ని స్వస్థపరచాలి. ప్రభువుకు తప్ప లోకంలో ఉన్న ఏ డాక్టర్లు కూడా దాన్ని నయం చేయలేరు. అది డాక్టర్లకు నయం కాదు. ఆ వ్యాధి డాక్టర్లు కనుక్కున్నారు, కానీ ఆ వ్యాధిని నయం చేసే ఆ కృప లేకపోతే ఆ జ్ఞానం డాక్టర్స్కి లేదు. ఎందుకంటే అది దాటిపోయింది, ఆ స్థాయి వాళ్ళ చేతుల్లోంచి ఆ స్టేజీ దాటిపోయింది. కావున ఇది ఇప్పుడు ప్రభు చేతిలోనే ఉన్నది. ఆయన చిత్తమే జరిగించాలి. నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను, ప్రభువా నీ చిత్తం జరిగించు నాయన, నీ చిత్తానుకూలంగా నీ నీడను విశ్రమింప చేయను ఆయన బిడ్డను, ఆ బిడ్డకు ఉపశాంతిని కలుగు చేయండి ప్రభువా. ప్రియా అందిన వాక్యం వింటున్న ప్రియ దైవజనులారా, సహోదరి సహోదరులారా, విశ్వాసులారా, మీ అందరికీ నమస్కరించి వినవించుకుంటూ ఉన్నాను. ప్రార్థించండి, ప్రార్థించండి, ప్రార్థించండి. ఈ ఎండవేళల్లో అనేక శోధనలు, శోధన అనే ఎండ, వ్యాధులు అనే ఎండ, బాధ అనే ఎండ, వీటన్నిటిలో నుంచి నీకు ఒక నీడ కావాలంటే అది యేసయ్య తన గొర్రెలను తోలే నీడ. తన గొర్రెలకు ఏ వడదెబ్బ లేకుండా, ఏ ఎండ దెబ్బ లేకుండా, అదిగో రక్షణ వలయంగా తను ఉంటూ ఆ కాపరి హాయిగా వాటిని విశ్రమింప చేసుకోండి, మీరు విశ్రాంతి తీసుకోండి. ఇద్దరు మంచి భోజనం చేశారు కదా, అదిగో నీటి తీరువా ఉంది పక్కనే, వాటర్ తాగారు కదా, మీ దాహం తీర్చుకున్నారు కదా, ఇప్పుడు విశ్రమించుకోండి, విశ్రాంతి తీసుకోండి. పిల్లల సమాధానం లేక లోకములో అనేక మంది, వ్యాధులతో బాధలతో అనేక మంది, శోధనలతో అనేక మంది, ఆర్థిక ఇబ్బందులనే ఎండతో అనేక మంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఎండ వడగాలి. ఈ పరిస్థితుల్లో నువ్వు ప్రియురాలు ఇప్పుడు అడుగుతుంది, మధ్యాహ్నమందు నీవెక్కడ నీ మందను తోలుదువో నాతో చెప్పు, నేను వస్తాను. ఎందుకంటే ఆ నీడన నేను కూడా విశ్రమించాలి తండ్రి, ఆ నీడన నేను కూడా విశ్రమించాలి నా ప్రాణప్రియుడా.
నేను ఎక్కడో నీ జతకాండ్ల మందల యొద్ద ముసుగు వేసుకొని ఎందుకు ఉండాలయ్యా? ఎండ దెబ్బకు ముసుగేసుకొని, లేక ఇతరులు నా ముఖాన్ని చూడకూడదని. ఈ ఈ పరిశుద్ధ సౌందర్యము నీకే చూపించాలి కదా, ఈ అలంకారం నీకోసరమే కదా. అనేక రకాలైన అలంకారాలు నేను అలంకరించుకొని ఉన్నాను. ఇది వేరే వాళ్ళు ఎందుకు చూడాలి? ఈ పరిశుద్ధ అలంకారాలన్నీ నీకోసరమే నేను బ్రతుకుతూ ఉన్నాను. ఆమేన్. ప్రియులారా, ఆ ప్రభు నీడన విశ్రమించి ఆ దేవదేవుని కృపను పొందుదుముగాక. అందరూ దేవుడి నీడను కోరుకోండి, అందరూ దేవుని యొక్క సన్నిధిని కోరుకోండి. నిన్నటి దినం ఎంతమంది ఆలయాలకు వెళ్ళారు, ఎంతమంది వెళ్ళలేదు? ఒకవేళ ఇబ్బందులు సబ్బందులు ఉండి ఎవరైనా ఉద్యోగాలు ఉండి లేక కంపల్సరిగా పరిస్థితుల్లో పోలేకపోతే ఇబ్బంది లేదు. కానీ పోవలసిన పరిస్థితి ఉన్నా వెసులుబాటు చేసుకొని పోగలిగిన ఆ వెసులుబాటు ఉన్నా కూడా పోకుండా నిర్లక్ష్యంగా ఉండేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? అలా ఉండకండి. దేవుని సన్నిధికి వెళ్ళండి, ఆడ విశ్రమించండి. ఆయన నీడలో, ఆయన సన్నిధిలో ఆ ప్రభువును అనుభవించండి. హల్లెలూయా. నీకున్న ప్రతి ఎండ దెబ్బ, వడదెబ్బ, నీకున్న ప్రతి విధమైన శోధనను ఆ దేవదేవుడు తొలగించునుగాక. హల్లెలూయా. కావున ప్రియులారా, ఇక్కడ ప్రాణప్రియురాలు అడుగుతోంది, నా ప్రాణప్రియుడా, నీ మందను నీవెచ్చట మేపుదువో, మధ్యాహ్నమందు ఎచ్చట నీడను వాటిని తోలుదువో నాతో చెప్పుము. ముసుగు వేసుకున్న దాననై నీ జతకాండ్ల మందల యొద్ద నేను ఎందుకు ఉండవలెను? అవును కదా, ఎందుకు ఉండాలి? నేను కూడా వస్తాను నీ నీడకి, కాబట్టి నాకు చెప్పయ్యా అని చెప్పి తన ప్రియుడిని అడుగుతూ ఉంది. మనం కూడా ప్రభువా, నీ సన్నిధికి నేను రావాలయ్యా, నీ నీడకు నేను రావాలయ్యా, నీతో నేను నివసించాలయ్యా, నీతో నేను కలిసి ఉండాలయ్యా, ఆ ఈ ఆశను తీర్చయ్యా అని ఆ ప్రభు దగ్గర మొరపెడుతూ దేవుని నీడలో విశ్రమించుదుముగాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రియులారా, ప్రార్థించమనండి. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని. ఏ బిడ్డలు అనారోగ్యంగా ఉంటున్నారు, ఏ బిడ్డలు ఏ ఎండ, ఏ వడదెబ్బ, ఏ గాలి, అయ్యా ఏ కష్టము, ఏ నష్టముతో ఉంటూ ఉన్నారు, వారందరూ నీ నీడను విశ్రమింప చేయండి ప్రభువ. వారందరికీ ఉపశమనం కలుగు చేయండి నాయన. వారందరికీ స్వస్థత కలుగు చేయండి నాయన. ప్రతి బిడ్డకు కావలసిన అవసరతను యేసుక్రీస్తు నామంలో తీర్చండి ప్రభువ. అనేక మంది బిడ్డలు తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నారు నాయన. అయ్యా, వారిని ఆ అనారోగ్యము నుండి విడుదల కలుగు చేయండి ప్రభువ. చాలామంది బిడ్డలు నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్నారు దేవా. వారికి ఉద్యోగ అవకాశాలు దయచేయండి దేవా. యేసునైనా నీ కృపలో ఒక్కొక్క బిడ్డను కాచి కాపాడమని ఏసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, amen. Praise the Lord. Have a good day. ఆ దేవుని కృపాక్షేమములే ఈ దినమంతా మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.